జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు.
ఈ నెల ముప్పయో తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జరిగే సిఐటియు నాలుగో మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. బీడీ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని మహాసభల కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
బీడీ మహిళా కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిఐటియు,
జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏదైతే ఉందో మహిళా బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అందించాలి, అందించాలి.
అందించాలి, అందించాలి.
మాట తప్పిన ప్రభుత్వం సిగ్గు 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 సిగ్గు. మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గు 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 సిగ్గు.
సిగ్గు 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 సిగ్గు.
మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గు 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 సిగ్గు.
సిగ్గు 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 సిగ్గు.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం రత్నంపేట గ్రామంలో మహిళా బీడీ కార్మిక సోదరిమణుల ఆధ్వర్యం లోపట జిల్లా సిఐటియు మహాసభల నాలుగో మహాసభల పోస్టర్ ఏదైతే ఉందో ఇక్కడ మహిళల ఆధ్వర్యంలో అట్టహాసంగా విడుదల చేయడం జరిగింది. మరి ఈ నెల ముప్పయో తేదీన జిల్లా కేంద్రంలో మరి ఆర్డీఓ కార్యాలయం ముందు నుంచి పెద్ద ఎత్తున అన్ని రంగాల కార్మికులు, ముఖ్యంగా ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి బీడీ మహిళా కార్మిక సోదరిమణులు ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున ఆ రోజు ఆదివారం నాడు ఉదయం పది గంటల వరకు చేరుకొని ఈ సిఐటియు మహాసభలు విజయవంతం చేయాల్సిన బాధ్యత ఇలా మీ బీడీ మహిళా కార్మిక సోదరి సోదరిమణుల మీద ఉందని చెప్పచ్చు. మరి మహాసభల ముఖ్య ఉద్దేశం మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు కార్మికుల ఓట్లు దండుకొని మేము అధికారంలోకి వస్తే మహిళా బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పి ఇప్పటికి రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఈ అసమర్థత ప్రభుత్వాలు కార్మికుల ఓట్లు దండుకుంటున్నాయే తప్ప కానీ మరి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో నిలబెట్టుకోవడంలో ఇలా పూర్తిగా వైఫల్యం చెందిరని చెప్పి ఇలా భావిస్తున్నాం. అదే సందర్భంలో ఇలా మహిళా బీడీ కార్మికులు కూడా మరి ఇలా ప్రభుత్వాల చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో ఒకసారి వివరించాలి. ఓడ ఓడెక్కినాక ఓడమల్లన, ఓడదిగినాక బోడమల్లన అన్నట్టు కార్మికుల ఓట్లు దండుకుంటున్నాయి తప్ప కానీ కార్మికులను పట్టించుకునే పరిస్థితులు ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఇదే సందర్భంలో ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను ఏవైతే ఉందో నిన్నటి రోజున రద్దు చేసి దాని స్థానంలో నాలుగు లేబర్ కోడ్లుగా విధించి మరి ఇలా కార్మికులని దేశంలో కూడా కట్టుబానిసలు చేసే విధంగా ఇలా కార్మిక సంఘాలు పెట్టుకునే పరిస్థితి లేకుండా, హక్కులను అడిగే పరిస్థితి లేకుండా, ఇలా ధర్నాలు చేసే పరిస్థితి లేకుండా కార్మికులను భవిష్యత్తులో కట్టుబానిసలు చేసే విధంగా ఇలా ప్రయత్నం చేసి ఇలా చట్టాలు అమలు చేసింది. దీనివల్ల భవిష్యత్తులో కూడా బీడీ మహిళా కార్మికులు కావచ్చు, బీడీ ప్యాకర్లు కావచ్చు, ఈ బీడీ కంపెనీలో పనిచేస్తున్నటువంటి వేలాది లక్షలాది మంది కార్మికుల మీద కూడా పెద్ద ఎత్తున ప్రభావం పడే చూపే పరిస్థితి ఉంది. కాబట్టి మరి బేషరతుగా ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఈ నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో రద్దు చేయకపోతే దేశవ్యాప్త సమ్మెలకు కూడా వెనకడుగేయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇలా ప్రభుత్వం, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి కేంద్ర బీజేపీ ప్రభుత్వం మద్దతు ఇచ్చినట్టుగా మరి కార్మిక చట్టాలు అమలు చేయాలని చూస్తే రాబోయే రోజుల్లో ఇలా కార్మిక గత టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందబెట్టినట్టే కార్మికులు తలుచుకుంటే ఇలా పరిస్థితి ఏమైందో అని ఒకసారి ఆలోచించాలి. రేపటి రోజున కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి కార్మికులు తలుచుకుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఈ రాష్ట్రంలో మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ చట్టాలను అమలు చేయని విధంగా మరి నోటిఫికేషన్ జారీ చేసి మరి ఈ చట్టాలకు మేము వ్యతిరేకం అని చెప్పి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి కార్మికులకు అనుకూలంగా లేకపోతే మాత్రం రేపు పెద్ద ఎత్తున భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు కార్మిక శ్రేయస్సు పట్టించుకుంటేనే భవిష్యత్తులో భవిష్యత్తు ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం రత్నంపేట గ్రామంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఈ నెల ముప్పయో తేదీన ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, మధ్యాహ్న భోజన కార్మికులు, బీడీ మహిళా కార్మికులు, ఇలా అన్ని శ్రామిక రంగాలు ఏవైతే ఉన్నాయో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క మహిళా రంగం కార్మికుల మీద ఉంది చెప్పి ఈ రోజు అట్టహాసంగా పోస్టర్ విడుదల చేయడం జరిగింది. జిందాబాద్ సిఐటియు,
జిందాబాద్ సిఐటియు,
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు.